భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
నమస్తే, నేను మీ అనుష. మీరు చూస్తున్నారు NSR NEWS. Elkathurthy మండల గౌడ సంఘం నాయకుల సమక్షంలో సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదవ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు గౌడ సంఘం నాయకులు మాట్లాడుతూ సర్వాయి పాపన్న లేకపోవడం గౌడ సమాజానికి తీరని లోటని అన్నారు. పాపన్న వీరత్వాన్ని, పరిపాలనను గర్వంగా కొనియాడారు.
వచ్చిన ప్రెసిడెంట్లకు, వైస్ ప్రెసిడెంట్లకు, కార్యకర్తలకు, మన తోటి గౌడ బిడ్డలకు అందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మూడు వందల డెబ్బై ఐదు ఈ సందర్భంగా మన Elkathurthy ఈ గౌడ సంఘ ఆఫీసులో ఉండి మనకు ఆయన నిర్వాహాలు అప్పగించడానికి కోసం మనం అందరం ఇక్కడికి రావడం జరిగింది. ఇదే స్ఫూర్తితోని మన Elkathurthy మండల మన పొన్నం ప్రభాకర్ మంత్రివర్యులతోని సర్దార్ పాపరాయుని విగ్రహం పెట్టించుకున్న దానికోసం మన గౌడ బిడ్డల అందరం మనం అన్ని కులస్తులను మనం కలిసి మనం ఒక విగ్రహంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇదే పిలుపును అన్నగారి దృష్టికి తీసుకుపోయి ట్యాంక్ బండి మీద కూడా తన విగ్రహం పెట్టడానికి కోసం మన ఏ జరుగుతుంది. అదేవిధంగా మొయిలే అనేటైనా కూడా ఉన్నాడు కదా, మొయిలే బిడ్డ అనేటని అక్కడ గోల్కొండ కిలకడ చంపి వరంగల్ కాడ రక్తబొట్టు వేసిన మొయిలే అన్నగారికి కూడా ఆయన విగ్రహాన్ని కూడా ట్యాంక్ బండి మీద పెట్టాలని ఈ రోజు మనం అందరం ఆయన కోసం ఆయన అనుచరులాగా ఆయన కులానికి పుట్టినందుకు మనకు ఎంతో గౌరవంగా ఉన్నది. ఆ రోజున వాళ్ళ తల్లి కూడబెట్టిన పైసలు కూడా ఇచ్చి యుద్ధం కోసం రుమాలు చుట్టి పోబిడ్డ అని సాగదంపిన సర్దార్ పాపరాయునికి ఈ రోజు మనం అందరం రుణపడి ఉన్నాం. మన గౌడ సంఘానికి మన తీరని లోటు ఆయన మన కోసం ఎంతో త్యాగం చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలుపుకొని ముగిస్తున్నాం.
రాష్ట్రం ఉన్నటువంటి గౌడ జాతి బిడ్డలందరూ కూడా గౌరవపడే సగౌరవాన్ని అంటే ఎంతో స్ఫూర్తిగా ఒక బహుజన నాయకుడైనటువంటి సర్దార్ సర్వాయి పాపన్న మరి మూడు వందల డెబ్బై సంవత్సరాల క్రితం జన్మించి అంచెలంచెలుగా అంటే మామూలు గీత కార్మిక కుటుంబంలో పుట్టి వాస్తవంగా ఆయన గీత వృత్తిని కూడా చేపట్టి మన ఆనాడు ఒక పదివేల మంది సైన్యాన్ని ఇదే మన కరీంనగర్ పాత కరీంనగర్ జిల్లా సర్వాయిపేటలో మనం నేను కూడా పోయి చూడడం జరిగింది. అక్కడ ఒక స్థావరం ఏర్పాటు చేసుకొని సైన్యాన్ని సమీకరించుకొని మరి దానికి సంబంధించినటువంటి అంటే ఇప్పుడు సైన్యానికి సంబంధించినటువంటి మందుగుండు సామాగ్రి లేకుంటే వాళ్ళ తల్లి పైసా పైసా కూడా పెట్టినటువంటి ఆ ధనాన్ని కూడా తల్లి నుండి తీసుకొని మరి అంచెలు అంచెలుగా తిరుగుతూ గోల్కొండను కొట్టినటువంటి మహాతీరుడు సర్దార్ సర్వాయి పాపన్న.
మన కులంలో పుట్టినందుకు ప్రతి గౌడ బిడ్డ కూడా గర్వపడాల్సినటువంటి విషయం అది. ఎందుకంటే ఒక విప్లవ వీరుడు మరి నాటి నుండి నేటి వరకు కూడా మీరు అబ్జర్వ్ చేయండి, చూడండి, మన గౌడ బిడ్డలు ఎక్కడ కానీ ఎంతో కొంతమంది వేషం గల పుడుక ఆయన వారసులుగా మనం కూడా రాజకీయంగా చైతన్యమై మరి ఆయన అయితే ఎట్లయితే బహుజనులను కలుపుకొని రాజకీయ అధికారాన్ని చేపట్టిండో మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మన యువకులు కూడా రాజకీయ చైతన్యంతో అన్ని వర్గాలను కలుపుకొని మనం కూడా సరే పార్టీలను పక్క వెళ్దాం, ఒక రాజకీయ స్ఫూర్తి కలిగించడానికి మన యువత రంగంలో దిగి ముందుండాలని నేను ఈ సందర్భంగా మన యువతకు ప్రత్యేకంగా ఒక మా యొక్క పిలుపు. జై గౌడ! జై గౌడ! జై గౌడ!